Awaaz News True.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. కామారెడ్డి పట్టణంలోని నిన్న సాయంత్రం 6:49 కొన్ని ప్రాంతాల్లో కొన్ని సెకండ్ల పాటు భూమిని కంపించింది. సిరిసిల్ల రోడ్, అశోక్ నగర్ కాలనీలో మున్సిపల్లో విలీన గ్రామాలైన టేక్రియాల్, దేవునిపల్లి భూమిని కంపించింది. అదేవిధంగా పట్టణంలోని జేపీఎన్ రోడ్డు భూమిని కంపించిందని, ఇందిరానగర్, రాజీవ్ నగర్ ప్రాంతాల్లో 5 సెకండ్ల పాటు భూమిని కంపించిందని ప్రజలు తెలిపారు. అదేవిధంగా మాచారెడ్డి మండలం సోమారపేట గ్రామంలో స్వల్ప భూకంపం సంభవించినట్టు గ్రామస్తులు తెలిపారు. భారీ శబ్దాలు వచ్చినట్లు స్థానికులు తెలిపారు. దీంతో ఒక్కసారిగా ఇంట్లో ఉన్న జనాలు బయటకు పరుగులు తీశారు. ఏం జరుగుతుందో అర్థం కాక ఆశ్చర్యానికి గురైన ప్రజలు.
ఓలైనంటే చివరి.
చెట్టు మంచిగా పడుతుంది.
No problem, no problem.
అనండి దా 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 దా.
ఏ నో ప్రాబ్లం.
నేను గేట్ కాడ ఉన్నా, గేట్.
అదే ముచ్చట మాట్లాడు.
వైట్ అంటే
హలో సార్.
దగ్గర మూడు వైట్లు ఉంటాయి.
సార్.
దగ్గర
దేంట్లో పెట్టాలి సార్?
భూకంపం భూకంపం భూకంపం. భూకంపం. భూకంపం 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 there is a భూకంపం. వైట్ అంటే
హలో సార్.
దగ్గర మూడు వైట్లు ఉంటాయి.
సార్.
దగ్గర
దేంట్లో పెట్టాలి సార్?
భూకంపం భూకంపం భూకంపం.
భూకంపం. భూకంపం there is a భూకంపం.
గ్రామంలో ఈరోజు సాయంత్రం 6:49 ప్రాంతంలో ఆఫీస్ నుంచి వచ్చి ఇంట్లో కూర్చోగా భూమి కంపించినట్టుగా అనిపించింది. 15 సెకండ్ల పాటు భూమి కంపించింది. ఒక ఏ విధంగానైతే రోడ్ రోలర్ ఇంటి పక్క నుంచి పోతుంటే భూమి అంతా వైబ్రేట్ అవుతుందో ఆ విధంగా అనిపించింది. వెంటనే మా యొక్క కుటుంబ సభ్యులను అలర్ట్ చేసి, మా యొక్క పిల్లల్ని అందరూ అలర్ట్ చేసి వెంబటే ఇంట్లో నుంచి బయటకు రావడం జరిగింది. అలా అదేవిధంగా కాలనీలోని మిగతా యొక్క ప్రజలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. అలాగే కామారెడ్డిలో ఉన్న వేరే మా బంధువులకు కూడా ఫోన్ చేస్తే వాళ్ళకు కూడా అలాగే అనిపించిందని చెప్పి తెలియజేశారు. సిరిసిల్లలో కూడా మా యొక్క బంధువుల ఇళ్ళకి ఫోన్ చేస్తే అక్కడ కూడా వాళ్ళకు భూమి కంపించినట్టుగా తెలిసింది. మరి స్థానిక విద్యుత్ శాఖలో నేను పనిచేస్తాను. అక్కడ మా ఆఫీసర్లను అడిగితే కూడా వాళ్ళకు కూడా భూమి కంపించినటువంటి ఫీలింగ్ ఏర్పడిందని చెప్పి తెలియజేశారు.